ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం ఒక మంచి కటింగ్ అనేది చూద్దాం. ఈ కటింగ్ ఏంటంటే మగ్గం వరకు, కంప్యూటర్ వరకు వాళ్ళకి వర్తిస్తుంది. కానీ ఈ కటింగ్లో మనం తెలుసుకోవాల్సినవి ఏంటంటే కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు ఈ యొక్క మేడంకి కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటూ ఈ యొక్క బ్లౌజ్ని మనం కటింగ్ అనేది చేద్దాం, ఓకేనా? అయితే ఫస్ట్ మనం ఏం చేయాలి అంటే ఈ బ్లౌజ్ని చక్కగా ఇప్పుడు ఇలా పెట్టేసుకుని నడుము సైజ్ ప్రకారం చేసుకోవాలి. ఈ blouse ఆ మేడమే కుట్టుకున్నారు, చాలా బాగుంది. కానీ అనేజీగా అంటే కొంచెం భుజాల దగ్గర టైట్గా పట్టడం, చంక కొంచెం టైట్గా ఉండడం వల్ల భుజం మీద ఉండాల్సిన కుట్టు కొంచెం ఇలా జారినట్టుగా ఉంది, అంతే. ఇక దీనికి ప్రాబ్లం ఏంటి అనేది నేను మీకు డ్రాయింగ్ వేసుకుంటూ చెప్తాను చూడండి. ప్రతి ఒక్కళ్ళకి ఏంటి అంటే ఏదో ఒక ప్రాబ్లం అనేది ఉంటూ ఉంటుందండి. ఈమె ఇంట్లో ఉత్తగా యూట్యూబ్ చూసి నేర్చుకుంటూ కుట్టారు ఈ blouse, చాలా బాగా కుట్టారు. కాకపోతే నీట్గా లేదు, కానీ టాలెంట్ అయితే చాలా బాగుంది. ఇంత మాత్రం కుట్టినా చాలండి. శాల్తీ రెడీ చేశారు అంటే కొంచెం మంచి ఆలోచన విధానం కరెక్ట్గా ఉన్న వాళ్ళే ఈ blouse కుట్టగలుగుతారు అనమాట. blouse అనేది చాలా అగ్ని పరీక్ష అండి. అది ఎందుకంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఆ బాధ తెలుస్తుంది. ప్రతి ఒక్కళ్ళకి కూడా చాలా ఇబ్బంది ఉంటుందన్నమాట blouse విషయంలో. అయితే ఇప్పుడు నేను ఈ కటింగ్ అనేది మీకు కరెక్ట్గా కొలతలు గీసుకుంటూ చెప్తాను చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈ పొడవు అనేది చూసాము, ఓకేనా? ఇంక ఇలా పొడవు చూసి పర్ఫెక్ట్గా ఇలా గీత గీసేసాము. గీసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే దీన్ని ఇలా ఇలా పెట్టేసి ఇలా, ఓకేనా, ఇలా గీసేసుకున్నాం. ఇప్పుడు పొడవు లూజ్ అనేది మనకు వచ్చేసింది. వచ్చిన తర్వాత మనం షోల్డర్ అనేది ఈమెకి ఎంత పెట్టాలి అనేది మనకు అర్థం కావాలి, ఓకేనా? ఈమెకి ఎంత పెట్టాలి అంటే నడుము సైజుని ప్రకారం ఉంటుందండి. ఇప్పుడు 30 షోల్డర్ అంటే 5 పెట్టొచ్చు, 5 మినిమం. ఎక్కువగా డీప్గా ఉంటే పావుతక్కువ 5, అంటే డీప్ ఎక్కువగా ఇక్కడ దాకా తొడిగితే పావుతక్కువ 5 పెట్టుకోవాలన్నమాట. అది ఒక ఆలోచన మనం చేసుకోవాలి. కొంచెం జూమ్ చేసి చూపిస్తాను, ఎందుకంటే ప్రతిదీ కూడా మనకి దగ్గర నుంచి చూస్తే మంచిగా అలవాటు అవుతుంది కాబట్టి కొంచెం జూమ్ చేస్తాను, ఓకేనా? ఇంకా చూడండి, ఇప్పుడు అర్థమవుతుంది కదా మీకు ఇది. అయితే ఇప్పుడు నేనైతే ఈ డబ్బా షేప్ని అయితే గీసేసాను చక్కగా. ఇప్పుడు మీకు అర్థమైంది కదా. ఇక చూడండి, ఇలా ఇలా గీసిన తర్వాత ఇప్పుడు ఈ యొక్క షోల్డర్ని 5 పెట్టాలి, ఓకే కదా? 5 పెట్టేస్తున్నాను నేను. ఈమెకి నెక్ కూడా ఈ యొక్క మేడంకి తక్కువగా ఉంది కాబట్టి నేను తక్కువగానే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ 2 ఇంచెస్ పెడుతున్నాను వర్క్ది కాబట్టి. ఇక్కడ మనకేంటి అంటే షోల్డరు అనేజిగా ఉంది అంటే ఈమె ఏం చేశారంటే చంక తక్కువ పెట్టారనమాట. చంక అనేది చాలా తక్కువగా ఉంది, అది కూడా మీకు చూపిస్తాను చూడండి ఎంత తక్కువగా ఉందో చూడండి. ఈ చంక అనేది చాలా తక్కువ, 4 ఉంది చూడండి. ఈ 4 ఉంటే ఏమవుతుందంటే చంక ఇలా మనకి ఈ చంక మొత్తం భుజం మొత్తం ఎక్కదు, కొంచెం ఇక్కడికే ఆగిపోతుంది అనమాట. ఇప్పుడు ఇది భుజం అనుకోండి, ఇది భుజం కరెక్ట్గా ఇక్కడే ఆగిపోతుంది. చెయ్యిని మనం ఇటు నుంచి తొడిగామనుకోండి ఇక్కడే ఆగిపోతుంది అనమాట, ఇక్కడ దాకా రాదు. ఎందుకు అంటే ఇక్కడ లేదు, ఈ చుట్టూ మనకు లూజ్ లేదు కాబట్టి blouse ఆగుతుంది, కానీ భుజం మీద ఇలా ఆగిపోతుంది అనమాట, ఇలా ఉండిపోతుంది. అందువల్ల మనం ఏం చేయాలి అంటే చంక కొంచెం టైట్గా ఉన్న చంకని కొంచెం తక్కువగా చేసుకోవాలన్నమాట. ఇది తక్కువగా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఈ చంక టైట్ అయినా కూడా ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తూ ఉంటాయి ప్రతి ఒక్కళ్ళకి కూడా. ఇది ఒకటి మనం చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇలా ఇంకా కొంచెం కిందికి కూడా చేస్తున్నాను నేను. మరి అంత పైకి చేసినా కూడా చంక సెట్ కాదండి ఎవరికైనా. blouse కూడా ఏంటి అంటే హైట్ చాలా తక్కువగా అనిపిస్తుంది అనమాట నాకు. blouse కూడా చూడండి హైట్ కూడా మనకి అనుకున్నంత అయితే లేదు. చూడండి నేను ఆల్రెడీ కొంచెం పెట్టేశాను, నేనే కావాలని ఇంకా కొంచెం గుంజినా కూడా మళ్ళీ ఇబ్బంది అవుతుంది ఏమోనని చెప్పేసి పెట్టేశాను. ఓకేనా? కొంచెం ఇక్కడ కాటు, ఇక్కడ కూడా కాటు పెట్టేద్దాం. పెట్టేసి ఇక్కడ కూడా కాటు పెట్టేద్దాం. పెట్టేసిన తర్వాత ఇక ఫ్రంట్ పార్ట్ కట్ చేద్దాం. మొత్తం ఏంటి అంటే ప్రతిదీ కూడా మనకి మెడ పెంచాలన్నా, లూజ్ పెంచాలన్నా, కప్పు పెంచాలన్నా, చంక పెంచాలన్నా, ఏది చేయాలన్నా, షోల్డర్ పెంచాలన్నా కూడా బ్యాక్ పార్ట్లోనే ఉంటుంది. అస్సలు పనితనం మనకి blouse cutting అనేది బ్యాక్ పార్ట్లోనే ఉంటుంది. ఆ బ్యాక్ పార్ట్ ఒక్కటి పర్ఫెక్ట్గా చేయగలగాలన్నమాట మనం. పర్ఫెక్ట్గా అంటే వీళ్ళకి ఎవరికి ఎంత పెట్టాలి, ఎవరికి ఎలా చేయాలి అనేది మనకు అర్థం కావాలి. అదొక్కటి అర్థమైతే ఇక మనకు పని వచ్చినట్టే. ఓకేనా? ఇక బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్లో కూడా మనం చేయాల్సింది ఏమైనా ఉందా అంటే ఇంక ఏమి ఉండదు. ఫ్రంట్ పార్ట్లో చేయాల్సినవి కొన్ని ఉంటాయి. అవేంటి అంటే షేప్ బెల్ట్ కిందికి కొంచెం షేప్ కిందికి ఉంది. ఇప్పుడు ఇది ఉంది ఈ blouse, ఆది blouse, ఇంకా ఇది కిందికి ఉంది. ఇలా ఇలా వస్తాయి కొంతమందికి. ఇలా ఉన్న వాళ్ళకి ఇది కిందికి అవుతుందంటే ఇది పెద్ద ఎక్కువగా పెట్టాం మనం, అందువల్ల కొంచెం తగ్గించుకోవాలి. అప్పుడు పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. ఆ మార్పులు అనేవి చేసుకోవాలి. ఒకవేళ పైకి అయ్యి ఏమవుతుందంటే ఒక్కొక్కసారి జాకెట్ ఇలా ఎగేసినట్టుగా పైకి వస్తుంటుంది. చేయి పైకి లేపినప్పుడు, వాళ్ళు ఏదైనా పని చేసినప్పుడు పైకి ఎగేస్తూ ఉంటుంది జాకెట్. అలాంటప్పుడు ఏం చేయాలంటే ఫ్రంట్ పార్ట్ని పెంచుకోవాలి. కొంతమందికి ఏంటంటే ఫ్రంట్ ఎక్కువ బ్యాక్ తక్కువ, కొంతమందికి గూని ఉన్న వాళ్ళకి బ్యాక్ ఎక్కువ ఫ్రంట్ తక్కువ, అలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఆ ఒక్కటి మనం తెలుసుకోవాలన్నమాట. ఆ ఒక్కటి తెలుసుకొని మనం చేసుకుంటే పర్ఫెక్ట్గా చక్కగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు చూడండి ఇలా ఇలా మనం గీత గీసేసాము. ఈ గీత గీసిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే ఈ యొక్క ఫ్రంట్ని ఇలా కొలుచుకొని చూడాలి. ఇది చూడండి బాగా సాగిపోయింది అనమాట. అంటే దీనికి ఇప్పుడు బ్యాక్ పార్ట్ కన్నా కూడా మనకి ఫ్రంట్ పార్టే ఎక్కువగా ఉంటుంది. ఈ కటింగ్ చూడండి, ఇది ఒక కటింగ్ చూడండి, ఇలా చూడండి ఎంత ఎక్కువగా ఉందంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ తక్కువగా ఫ్రంట్ ఎక్కువగా ఉంది. అంటే ఈ సిస్టర్ ఏం చేశారంటే ఫ్రంట్ ఈ బ్యాక్ పార్ట్ అంతా పెట్టేసి కొంచెం ఈ షేప్ బెల్ట్ ఎగస్ట్రా వేశారనమాట. అలా వేయడం వల్ల ఏమవుతుందంటే మనకి blouse ముందు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, వెనక ఏంటి అంటే వాళ్ళకి మరి కిందిగా అనిపించదు అనమాట blouse. ఓకేనా? కొంచెం మనం కూడా ఈ షేప్ బెల్ట్ తగ్గించుకొని 1 ఇంచ్ అంతే, 1.5 ఇంచ్ అంతే పెట్టేసి ఇక దీన్ని ఇప్పుడు కటింగ్ చేసేద్దాం. సేమ్ ఎంత ఉందో అంత. ఓకేనా? ఇప్పుడు దీని ప్రకారం ఇలా చేసుకుందాం. ఈ మార్పులు అంతేనండి. ఇక చేతులు అంటారా, చేయి పొడవు కానీ లూజ్ కానీ ఇక కస్టమర్ చెప్పినంత మనం పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ 2 ఇంచెస్కి ఒక కాటు పెట్టేస్తున్నాను. ఈ కాటు పెట్టిన దగ్గరే మనం ముందు నెక్ అనేది తీసుకోవాలి. ఇలా ఇలా చేసేసి ఇప్పుడు దీన్ని కూడా ఇలా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత ఇక ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ తీసేసుకుందాం. ఓకేనా? ఇంక ఇలా ఇప్పుడు ఇది తీసిన తర్వాత ఇక ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వైపు ఇది కూడా ఈ హెచ్చు తగ్గింపులు అనేవి తీసేసుకొని ఇక చిన్న కాట్ అనేది ఇక్కడ పెట్టాలి. ఇక ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో మనం ఏం చేయాలి అంటే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గర షేపు, మళ్ళీ ముందు నెక్కు, ఇవి మనం కొలుచుకోవాలి. ఒకసారి ఆది blouse తీసుకొని పర్ఫెక్ట్గా మనం ఏం చేయాలి అంటే ఇలా పెట్టేసి ఇలా కొలుచుకోవాలి. ఇలా కొలుచుకొని చూడండి ఇలా ఇలా పెట్టేసి ఇది ఇక్కడికి, ఇది వచ్చేసి ఇక్కడికి గీత గీసేసుకోవాలి. కొంచెం ఎక్కువగానే పెట్టి గీత గీసేయండి. ఓకేనా? గీసేసి దీన్ని కొంచెంగా ఇక 1.5 ఇంచెస్ కంటే ఎక్కువగా ఉండదండి ఇది. ఇక ఇలా ఇలా కలిపేసుకోవాలి. తర్వాత చంక కింద భాగంలో కొద్దిగా తీసేసుకోవాలి. షేప్ మంచిగా సెట్ అవుతుంది మనకి. చంక కింద కూడా లూజ్ అనేది రాదనమాట. ఇక ముందు నెక్కు మంచిగా వెడల్పుగానే ఉంది ఆది బ్లౌజ్కి, నేను అలాగే తీస్తున్నాను. ఓకేనా? మనం దీంట్లో మార్పు చేసింది ఏంటంటే చంక ఒక్కటే. చంక వాళ్ళు 4.5 పెట్టారు, మనం 5.5, 5, 5.5 పెట్టుకున్నాం అంతే. కొంచెం మెడ జారకుండా కొద్దిగా ఇక్కడ తీసేయాలి. ఓకేనా? ఇక ఇంకా కొంచెం రౌండ్గా కావాలి అనుకుంటే ఇలా ఎంతసేపటికి మనం లోనకే తెంచాలి రౌండ్. ఇక్కడ పైన ముట్టుకోవద్దు, భుజాలు జారకుండా చక్కగా ఉంటాయి మనకి. ఓకేనా? ఇది కూడా కొంచెం తీసేసి ఇది కూడా కొంచెం ఇలా అని ఇక 3 భాగాలకు ఒక కాటు, ఇది 3 భాగాలకు ఒక కాటు పెట్టేసుకోవాలి. ఇటు 2 భాగాలు ఉండాలి, ఇటు ఒక భాగం. ఓకేనా? ఇక బ్యాక్ ఫ్రంట్ తీసేద్దాం. ఈ చిన్న టిప్పు వాడుకుంటే మనకి ఆ ప్రాబ్లం అనేది blouse అంతా బాగానే ఉంది. చంక టైట్ పెట్టడం వల్ల ఏమవుతుందంటే భుజం పూర్తిగా ఎక్కట్లేదు. ఆ blouse ఎక్కకుండా చేతి మీదనే ఆగిపోయి వెనక నెక్కు రౌండ్గా రాదు, ఇలా పారసకపోయినట్టుగా ఉంటుందన్నమాట. ఈ చిన్న చిన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకొని చక్కగా కటింగ్ చేసుకుంటే ఇక లైఫ్లో కస్టమర్ దగ్గర కానీ మీ బ్లౌజులకు కానీ ఏ ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఈ మేడం ఏంటంటే వీడియో పెట్టండి అనబట్టి నేను పెట్టానండి. ఈమె ఎందుకంటే ఆమె సొంతంగా కుట్టుకుంటారు చక్కగా. ఈ చిన్న ప్రాబ్లం ఉందంటే నేను వీడియో పెడతానులేండి ఈ blouse కుట్టేటప్పుడు అని చెప్పేసి నేను పెడుతున్నాను అనమాట. ఓకేనా? ఇక ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. ఆ డౌట్కి నేను ఇలాగే క్లుప్తంగా లేట్ అయినా కూడా వీడియో ఒక 10 నిమిషాలు మీరు టైం వేస్ట్ అనుకోకుండా చూసుకుంటే మీ డౌట్ అనేది క్లియర్ అవుతుంది. అదొక్కటి మనం చేసుకున్నాం అనుకోండి, ఇక లైఫ్లో కస్టమర్ కాడ కానీ మీ బ్లౌజులకు కానీ ఏ ప్రాబ్లం లేకుండా చక్కగా మనకి సెట్ అవుతుంది. ఓకేనా? ఇక చంక కూడా ఇలాగే చూసుకోవాలి. కొంచెం లూజ్ పెట్టుకోవాలి చంక కుట్టేటప్పుడు, ఎందుకంటే వాళ్ళకి ఆ టైట్ ఉండే కదా పైకి ఎక్కట్లేదు. అప్పుడు మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు కొంచెం లూజ్ పెట్టుకున్నాం అనుకోండి సెట్ అవుతుంది. ఇలా ఖర్చులతో కలిపేసి తీసేసుకొని ఇక ఇలా కాటు పెట్టేసి సెంటర్లో కూడా కాటు పెట్టేసి ఇక బ్యాక్ ఫ్రంట్ తీసుకుంటే మనకి blouse cutting మొత్తం పూర్తిగా అయిపోతుంది. చూశారు కదా ఈరోజు వచ్చేసి ఎంత చక్కగా నేను ఆ ప్రాబ్లం గురించి వివరించాను. ఇలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ చూడండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళైనా కొత్త వాళ్ళైనా మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి.